ఆర్గానిక్ మేళా ప్రాంగణం అంతా ముస్తాబ్ అయిపోయిందండి, రెడీగా ఉంది ఇప్పుడు మనందరినీ welcome చెప్పడానికి.
ఓకేనా? ఇదిగో.
చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ కూడా త్వర త్వరగా వచ్చి ఆర్గానిక్ మేళాలో ఉండే స్టాల్స్ చూసి తరించండి.
వేగంగా.
ఇదంతా చూసారు, అంత బాగా డెకరేట్ చేశారు. నాగలి దున్నినట్లుగా మన ఊరు వాతావరణం అంతా తీసుకొచ్చారండి. చక్కని పల్లెటూరు వాతావరణం అంతా చక్క చక్కగా అంతా ఏర్పాటు చేశారు. రైతే రాజు, రైతే రాజు అనే నినాదంతో కంకులు పట్టుకుని రైతు. అలాగే చిన్న చిన్న ఆవులండి, మినేచర్ ఆవులు ఇవి. వాటిని ఈ ప్రాంగణంలో తీసుకొచ్చారు. ఆవు గోమాత అనేది మనకి ప్రథమం కదా, అందుకోసమని ఆవులను కూడా తీసుకొచ్చారు. అవి చాలా చూడడానికి అయితే చాలా ముచ్చటగా ఉన్నాయి.